బెంగుళూరులో ఒక అమ్మాయి వింత వింతగా ప్రవర్తిస్తుంది. అంటే అర్ధరాత్రులు లేచుండడం, ఫోన్ని ఎక్కువసేపు చూస్తూ ఉండడం, అలానే తల్లిదండ్రులకు తెలియకుండా సీక్రెట్‌గా మాట్లాడుతుండడం, ఇది బాగా గమనించారనమాట ఇంట్లో తల్లిదండ్రులు. అయితే ఎందుకు ఈ మధ్య కాలంలో ఇంతలా తన కూతురు మారిపోయింది, సడెన్‌గా మారిపోయింది అని చెప్పేసి అడగడం అయితే మొదలుపెట్టారనమాట. ఏం జరుగుతుంది? ఏంటి అంటే, మొదట్లో ఆ పిల్ల ఏమి చెప్పకపోయేదనమాట. ఏం చెప్పలేదు. పైగా కోపగించుకునేది. నీకెందుకు అది ఇది, అది ఇది అని కోపగించుకునేది. ఆ పిల్ల ఎప్పుడైతే తన ప్రవర్తన మారి అలా కోపగించుకోవడం మొదలుపెట్టిందో అప్పుడే తల్లిదండ్రులకు అనుమానం అయితే వచ్చిందనమాట. ఏంటి ఏం తన మీద కొంచెం ఆలోచించాలి అని చెప్పి తను వెళ్ళే మూమెంట్స్ కానీ, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది అని అబ్జర్వ్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఒకరోజు ఆ అమ్మాయి పడుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫోన్ అయితే తీసుకున్నారనమాట. తీసుకొని అందులో చూడడం అయితే మొదలుపెట్టారు. అందులో చూసిన తర్వాత వాట్సాప్‌లో ఒక చాటింగ్ అయితే ఉంది. ఆ వాట్సాప్ చాటింగ్ ఏంటి అని ఆ తల్లి కూడా ఓపెన్ చేసి చదవడం మొదలుపెట్టింది. అందులో లాస్ట్ వన్ లైన్ అంటే లాస్ట్ వన్ పేజ్‌లో ఏమని వచ్చింది అంటే, మీ అమ్మవి, మీ పెద్దమ్మవి వాళ్ళవి న్యూడ్ ఫోటోస్ పంపించమని తన లవరు తనకు పెట్టిన మెసేజ్ అయితే చూసారనమాట. అంటే ఆ పిల్ల వాళ్ళ లవరు ఆ అమ్మాయికి మెసేజ్ పెట్టారు. మీ అమ్మ స్నానం చేస్తున్నప్పుడు, మీ పెద్దమ్మ స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళ ఫొటోస్ సెండ్ చెయ్యి అని చెప్పేసి పెట్టడం అయితే జరిగిందనమాట మెసేజ్. అయితే ఈ పిల్ల ఏం చేయాలి? ఆ మెసేజ్ చూడంగానే ఈ పిల్ల రియాక్షన్ ఎలా ఉండాలి? నువ్వు మా అమ్మని, మా పెద్దమ్మని, మా ఇంట్లో ఉండే వాళ్ళని ఈ విధంగా చూడడం ఏంటి? అసలు చాలా తప్పు కదా అని వాదన పెట్టుకోవాలా? లేకపోతే ఏం చేయాలి చెప్పండి? కరెక్ట్‌గా ఉన్న అమ్మాయి అయితే ఏం చెయ్యాలి? అది కూడా తను ప్రేమించిన అబ్బాయి అడిగితే. అయితే అందరి రియాక్షన్ ఒకలాగుంటే ఈ పిల్ల ఏం చేసిందంటే, నిజంగానే వాళ్ళ అమ్మ స్నానం చేస్తున్నప్పుడు, వాళ్ళ పెద్దమ్మ స్నానం చేస్తున్నప్పుడు, బట్టలు మార్చుకుంటున్నప్పుడు ఫొటోసు, వీడియోస్ తీసి అతనికి పంపించింది. అతని వాట్సాప్ చాట్‌లో ఈ మెసేజులతో పాటు ఆ వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అది చూడంగానే తల్లిదండ్రులు షాక్ అయిపోయారు. మా అమ్మాయి అయ్యుండి ఈ విధంగా మా ఫొటోస్ పంపించడం ఏంటి అని చెప్పి అవాక్కయిపోయారు. ఇంకా వెంటనే కూతుర్ని ఏం చేయలేక అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అక్కడైతే కంప్లైంట్ నమోదు చేశారనమాట. ఈ ప్రూఫ్స్ అన్నీ సబ్మిట్ చేసి. ఈ కాలం జనరేషన్ ఎలా ఉంది అంటే మంచి చెడు అనేది అసలు చూడడం మర్చిపోయారు. అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళకి కావాల్సింది ఏదో దక్కించుకోవడం కోసం ఎంత చెత్త పనైనా చేయడానికి రెడీగా ఉన్నారు. అందరినీ నేను అనట్లేదు, కొంతమంది మాత్రం అలా రెడీగా ఉన్నారు. నేను చెప్పాలి అని అనుకున్నది ఏంటంటే మీకు మీ పిల్లల ప్రవర్తన మీద, మీ పిల్లల మీద ఒక కన్ను వేసుంచండి. వాళ్ళ ప్రైవసీ ఫోను, అది వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ ఫోను. సో దాన్ని చూడడం తప్పు, లేకపోతే అది వాళ్ళకి ఇప్పించేసిన కాబట్టి పూర్తిగా వాళ్ళకే సొంతం, మనకు అవసరమా అన్నట్టుగా ఎవరు ఉండకండి. పిల్లలు మీ పిల్లలు అన్నప్పుడు మీ పిల్లల బాధ్యత పూర్తి స్థాయిలో మీకు ఉంటుంది. మీరు ఒక కన్ను వాళ్ళ ఫోన్ల మీద వేసుంచి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనించండి. అలానే వాళ్ళు తప్పుడు మార్గంలో పోతుంటే దాన్ని సరిచేయడానికి ప్రయత్నించండి. వాళ్ళని ఆ విధంగానే వదిలేసినట్టయితే ఇప్పుడు చూసారు కదా, ఎప్పుడైతే మొదట్లో డౌట్ వచ్చిందో వాళ్ళు అప్పుడే కరెక్ట్గా చేసుంటే ఇంత ఇబ్బంది తెచ్చుకోకపోయేవాళ్ళు. నా కూతురే కదా, లేకపోతే తను ఏదో మాట్లాడుకుంటుందిలే అని కొన్నాళ్ళు వదిలేసి ఆ తర్వాత పరీక్షించడం మొదలుపెట్టేసరికి చూడండి ఈలోపు జరగాల్సింది జరిగిపోయింది కదా. వాళ్ళెవరి దగ్గరకో వీళ్ళ ఇంట్లో ఉండే ఫొటోస్ వీడియోస్ అయితే వెళ్ళిపోయాయి. సో పిల్లలు మూమెంట్స్ ఏంటి అనేది బాధ్యత తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. గమనించండి, గమనించి దానికి తగ్గట్టు మీ పిల్లల్ని మార్చుకోండి, మంచి దారిలోకి మార్చుకోండి. సో ఇదండి చెప్పాలనుకుంటుంది మీకైతే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.